Tsunami దెబ్బకు భారీ తిమింగలాలు తీరానికి కొట్టుకొచ్చి పడ్డాయి. రష్యాలో తూర్పు ప్రాంతంలో బుధవారం తెల్లవారుజామున వచ్చిన భారీ భూకంపం కారణంగా చుట్టుపక్కల దేశాలపై సునామీ అలలు విరుచుకుపడ్డాయి. పెసిఫిక్ సముద్రంలో పుట్టుకొచ్చిన సునామీ జపాన్ ను కూడా తాకింది. సముద్రంలో కల్లోలం తీవ్రతకు నీటి మధ్యలో ఉండాల్సిన భారీ తిమింగలాలు తీరంలోకి విసిరేసినట్టు పడ్డాయి. జపాన్లోని చింబా తీరంలోని దృశ్యాలు వైరల్ గా మారాయి. మరోవైపు ఇప్పటికే రేడియేషన్ లీకేజీతో సమస్యాత్మకంగా మారిన ఫుకుషిమా డైయిచి అణుకేంద్రం నుంచి ఉద్యోగులను బయట సురక్షిత ప్రదేశాలకు తరలించారు. ఇప్పటికే జపాన్లోని పెసిఫిక్ తీరంలో ఉన్న కొన్ని దీవులను సునామీ అలలు చేరుకున్నాయి. టొకచాయ్ పోర్టులో నలభై సెంటీమీటర్ల అలలు రాగా ఎరిమో పట్టణంలో ముప్పై సెంటీమీటర్ల మేర అలలు వచ్చాయి. దీంతో పాటు ధోకు, కాంటో ప్రాంతాల్లో కూడా భారీ అలలు కనిపించాయి. హన్సకిలో ముప్పై సెంటీమీటర్ల ఎత్తున అలలు వచ్చినట్టు ఎన్హెచ్ఏ పేర్కొంది. ఇషినోమోకు పోర్టులో యాభై సెంటీమీటర్ల అలలు వచ్చాయి. ఇక తీర ప్రాంతాలకు సమీపంలో ఉన్న జపాన్ ఎయిర్పోర్ట్లు కూడా సునామీ హెచ్చరికలతో అప్రమత్తమయ్యాయి. ఈశాన్య జపాన్లోని సెండై విమానాశ్రయాన్ని మూసివేశారు. ఈ ప్రాంతానికి వచ్చే విమానాలను దారి మాల్చారు. జపాన్ తీరంలో రెండు వేల పదకొండు మార్చిలో తొమ్మిది పాయింట్ సున్నా తీవ్రతతో వచ్చిన శక్తివంతమైన భూకంపం భారీ సునామీకి కారణమైంది. ఆ సమయంలో సముద్రాలలో నూట ముప్పై అడుగుల కంటే ఎక్కువ ఎత్తు ఎగిశాయంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఈ విపత్తులో సుమారు ఇరవై వేల మంది ప్రాణాలు కోల్పోయినట్టు అంచనా. మరో రెండు వేల ఐదు వందల మంది ఆచూకీ లేకుండా పోయింది. ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల ఇళ్లు పూర్తిగా నాశనం కాగా రెండు పాయింట్ ఏడు లక్షల నివాసాలు దెబ్బతిన్నట్టు అంతర్జాతీయ వేదికలు అంచనా వేశాయి. ఫుకుషిమా న్యూక్లియర్ ప్లాంట్ కూడా దెబ్బతింది. దీంతో ఆ కేంద్రం తీవ్రంగా దెబ్బతిని భారీగా రేడియేషన్ లీకైంది. దీంతో కొన్నేళ్ల పాటు ఈ ప్రదేశం మొత్తం కలుషితమైంది. దీనిని శుభ్రం చేయడానికి, కలుషితమైన నీటిని శుద్ధి చేసి సముద్రంలోకి విడుదల చేయడానికి సుదీర్ఘ కాలం పట్టింది. మొత్తం జపాన్ వద్ద శుద్ధి చేసినట్టు చెప్తున్న ఒకటి పాయింట్ మూడు నాలుగు మిలియన్ టన్నుల అణుజలాలు పోగుపడ్డాయి. వాటిని వివిధ దశల్లో శుద్ధి చేసి సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. ఈ ప్రక్రియ పూర్తి కావడానికి ముప్పై ఏళ్లు పడుతుందని అంచనా. ఈ అణుజలాలలో ట్రిటియం, కార్బన్ ఫోర్టీన్ మూలకాలు ఉంటాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు.